Hi, this is Priya. Welcome to Ananthagiri News. కలకత్తాలో వైద్య విద్యార్థినిపై జరిగిన సంఘటనకు నిరసనగా దేశవ్యాప్తంగా వైద్య సేవలు బంద్ కార్యక్రమంలో భాగంగా శనివారం వికారాబాద్ పట్టణంలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. వైద్యులు విధుల బహిష్కరించి వైద్యులు, ప్రభుత్వ మెడికల్ కళాశాలల విద్యార్థులు, మహావీర్ మెడికల్ కళాశాల విద్యార్థులతో కలిసి పట్టణంలో ఆలంపల్లి నుండి ప్రధాన కూడళ్ల మీదుగా ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మెడికల్ అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ వైద్య విద్యార్థిపై జరిగిన అత్యాచారం, హత్య ఘటనకు సంబంధించిన నిందితులను వెంటనే శిక్షించాలి అని, వైద్యులకు రక్షణ కల్పించాలి అని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. సంఘటనకు కారణం ఎవరైనా సరే వారిని కఠినంగా శిక్షించాలి అని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ ర్యాలీలో పట్టణంలోని ఆయా ఆసుపత్రుల వైద్యులు, బీజేపీ నాయకులు, వ్యాపారులు, పట్టణ ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ల బాధ్యత, డాక్టర్ల బాధ్యత, డాక్టర్ల బాధ్యత. We want, we want. Hello, hello, hello.
సమరం చాలు, సహనం చాలు, We want
సమరం మొదలు, సమరం మొదలు. Justice!
We want We want
Justice! Justice!
We want We want We want డాక్టర్ల భద్రత,
Justice! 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 ప్రభుత్వ బాధ్యత, We want
భద్రత.
Justice!
We want We want సహనం చాలు, సహనం చాలు, డాక్టర్ల భద్రత, డాక్టర్ల భద్రత, We want We want We want.
Justice! Justice! సమరం మొదలు, సమరం మొదలు. ప్రభుత్వ బాధ్యత, ప్రభుత్వ బాధ్యత. Justice! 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 Ambedkar! Ambedkar! Justice! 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 Justice!
ఫస్ట్ అందరూ సర్కిల్ చేయండి, అందరూ సర్కిల్ చేయండి.
చేతులకు, రక్షించే చేతులకు, రక్షించే చేతులకు డాక్టర్ సహనం చాలు, సహనం చాలు.
We want, we want. ఈ రోజు జరిగిన పరిస్థితులు ఎంతమంది కూడగట్టుకోవడం అనేది చాలా ఆశ్చర్యంగా ఉంది. It is very inspiration to the all medical faculty. అతి భయంకరమైన సమస్య ఏంటంటే నిర్భయ కంటే మర్చిపోయే సంఘటన. నిర్భయ ఆల్రెడీ మర్చిపోయారు జరిగింది, కానీ ఇప్పుడు జరిగిన అభయ సంగతి అతి భయంకరమైన సంఘటన. ఒక మర్డర్ అండ్ రేప్. మరి ఒక ముప్పై ఒకటి సంవత్సరాలు కలిగినటువంటి post graduate student night duty చేస్తా ఒక సెమినార్ రూమ్లోకి వెళ్తే మరి తెల్లవారేసరికి ఆమె భయంకరంగా మరి రేప్ చేయబడి హత్య చేయబడింది. హత్యలో కూడా అనేక మంది multiple injuries are there on the body. ఊహించని విషయం. తల్లిదండ్రులకు ఏం చెప్పారు అంటే ఆమె సూసైడ్ చేసుకుందని చెప్పారు. తల్లిదండ్రులు వచ్చినా సరే మూడు గంటలుగా వాళ్ళది ఆ బాడీని చూడలేదు. ఇంతకీ ఏం జరిగిందనేది ఏం తెలీదు. ఒక వ్యక్తి అయితే వచ్చి నేను చేశాను, నన్ను కావాలంటే ఉరి తీయండి అని అన్నాడు. అతను చూస్తుంటే అతను నిజంగా ఏమైనా చేసినట్టు కూడా మాకు అనిపించట్లేదు. మనకి వెనక ఎవరో ఉన్నారు, somebody is there, very big hands. అది జరిగిన దారుణమైన సంఘటనే కాకుండా మరి దాన్ని ప్రొటెస్ట్ చేసిన డాక్టర్ల మీద కూడా దాడి చేయడం అనేది చాలా దుర్మార్గమైన విషయం. చూసి rape and murder not only thing, and attack on the doctors is another thing. We want justice. Justice అనేది ప్రొటెక్షన్, సేఫ్టీ, నో సేఫ్టీ. ఒక హాస్పిటల్లోనే ఒక డ్యూటీ డాక్టర్ని అంత దారుణంగా రేప్ చేసి చంపడం అంటే యావత్ భారతదేశం కూడా ఊగిపోతుంది. Not only doctors and members, the citizens of the nation also feeling very bad of the incidents which should never be repeated. మనం ఆమెను తిరిగి తేలేము, కానీ జస్టిస్ తెచ్చి అటువంటి సంఘటనలు జరగకుండా చూడాలి. మనం ఏమడుగుతున్నామంటే మాకు రక్షణ కావాలి, రక్షణ కావాలి, రక్షణ కావాలంటారు. రక్షణ ఎలాగ వస్తుందండి? ఎలా వస్తుంది రక్షణ? పేపర్ల మీద, వాళ్ళు చేసే ప్రామిస్ల మీద రక్షణ వస్తుంది. కానీ చట్టాల్లో ఉండయి. చట్టాల్లో ఏది మెడికల్ నెగ్లిజెన్స్ అనేది వాడుతున్నారు, కానీ అది వస్తూనే మంది మనకి మీద కేసులు పెడుతూనే ఉన్నారు పోలీసు వాళ్ళు, కోర్టులు కూడా మనం తిప్పుతూనే ఉన్నాయి. కాబట్టి పేపర్ల మీద లేకపోతే సేఫ్ జోన్ కావాలంటున్నారు. ఎట్లా వస్తుంది సేఫ్ జోన్? సేఫ్ జోన్ మేము ఇస్తామని గ్యారంటీ ఇస్తే సరిపోతుందా? Not only rape and murders, డాక్టర్ల మీద నిరంతరము ఏదో ఒకటి జరుగుతూనే ఉంది. ఈ మధ్యనే చేశాము ఇక్కడ కొవ్వొత్తి rally. Doctor Archana Sharma, famous gynaecologist in Rajasthan. ఆమెకి ఏం చేశారు? ఆమెని పోస్ట్ పార్టమ్ హెమరేజ్లో, పోస్ట్ పార్టమ్ హెమరేజ్ డెలివరీ కేసులో post partum haemorrhage, it is complication where you cannot save the patient. Patient చచ్చిపోతే ఆమె మీద ఏం కేసు పెట్టారు? మర్డర్ కేసు పెట్టారండి. మర్డర్ త్రీ not two పెట్టారు. ఆమెను బేడీలేసి జీపీ గదికి తీసుకెళ్లారు. ఆమె ఒక లెటర్ రాసింది, నా నా ఒక హస్బెండ్ని నా చెల్లెని మాత్రం ఏం చేయబకండి, I have not done any mistake, it is a complication, severe complication anybody has to face one day or other sometimes. నేను ఏం తప్పు చేయలేదు, అన్ని సేవ్ చేశారు, ఆమె చనిపోయింది, దానికి ఎవరు ఏం చేయలేరు. కానీ వీళ్ళు పెట్టింది తర్వాత పాలిటీషియన్స్, పోలీసులు అందరూ కలిసి ఆమె హెరాస్ చేస్తే she committed suicide. Archana Sharma, a good gynaecologist in Rajasthan. ఈ మధ్యనే కోరుట్లలో ఒక సంఘటన జరిగింది. ఒక ఒక సీవియర్ సన్ స్ట్రోక్ వచ్చి ఒక ఆయన చచ్చిపోతే ఏరియా హాస్పిటల్లో వంద మంది మాపులు వచ్చేసి ఒక పెట్రోల్ తీసుకొచ్చి హాస్పిటల్ అంతా జల్లారు. ఎందుకని? ఆ హాస్పిటల్ తగలబెట్టి అక్కడ డాక్టర్ని దాంట్లో వేద్దాం వేద్దామని. ఏరియా హాస్పిటల్లో కొన్ని వందల మంది వచ్చారు అక్కడ చేయడానికి. ఐదారు పోలీసులు మాత్రం ఆటోలో కూర్చోబెట్టి ఆటో చుట్టూ చేరి అది ఫైటింగ్ చేస్తున్నారు వాళ్ళని ప్రివెంట్ చేయడానికి. వాళ్ళ దగ్గర వెపన్స్ కూడా లేవు. అక్కడ హండ్రెడ్ టూ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు, ఇక్కడ ఐదుగురు పోలీసులు మాత్రం ఉన్నారు. ఎట్టా వస్తుంది రక్షణ? ఎడ్జ్లో అటు ఇటు బ్యాలెన్స్, డాక్టర్ లైఫ్ అనేది బ్యాలెన్స్ అయిపోతుంది. చనిపోయేవాడు అదృష్టవశాత్తు కొంతమంది సివిలియన్స్ వచ్చి కూడా వాళ్ళతో ఫైట్ చేసి ఆ డాక్టర్ని ఆటోలో కూడా రానికుండా చేసి ఎట్టో తప్పించారు. ఒక పల్మనాలజిస్ట్ ఐసీయూలో కూర్చొని ఉన్నాడు మధ్యప్రదేశ్లో. పల్మనాలజిస్ట్ ఒకడు వచ్చేసి ఒక దండం పెట్టేసి కత్తి తీసుకొని గొంతు సపా సపా కోసిపోయాడు. కట్ త్రోట్ మన వీడియోలో కూడా వచ్చింది అది. How it is going to do? గద్వాల్లో ఒక కేసు చనిపోయింది, డెలివరీ కేసు. అది ఎక్లాంప్సియా వచ్చింది, బ్రెయిన్ హెమరేజ్ వచ్చింది, చనిపోయింది. మొత్తం అటాక్ చేశారు. They are demanding two crores of rupees as a compensation. Where do the doctors get it? కాబట్టి మెడికల్ నెగ్లిజెన్స్ అనేది మనకి కోర్టులు చెప్తున్నాయి. మెడికల్ నెగ్లిజెన్స్ అనేది పదం. తర్వాత కోర్టులు కూడా లా వెనక పాలిటీషియన్స్ దాన్ని ఎంకరేజ్ చేస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. కోర్టులు కూడా కోర్టు చుట్టూ డాక్టర్లు తిప్పుతున్నారు. ఎందుకండి? మరి కన్స్యూమర్స్ కేసెస్ లాయర్స్కి లేవే కన్స్యూమర్స్, మరి డాక్టర్లకు ఎందుకు? డాక్టర్లకు ఎందుకు తీయరు? కోర్టులు కూడా జడ్జిమెంట్స్ ఇస్తున్నాయి. కొన్నిసార్లు కొన్నిసార్లు కోర్టులు ఏమంటారంటే జడ్జెస్, ఆ పేదోడు కదా పే చేస్తే ఏమవుతుందంటారు. పేదోడు ఏంటండి, డాక్టర్లు ఎక్కడి నుంచి పే చేస్తారు?
So there are so many things that are facing in the profession. We have to fight for it. ఈ యొక్క సంఘటన జరిగిన దాంట్లో మరి ఎందుకు ఆమెను చంపారు, ఎవరు చంపారు, డాక్టర్ మీద ఎందుకు అటాక్ చేశారు, ఇవన్నీ కూడా మనకు కావాలి. We have to know it before we do that. అవి తెలిసే వరకు కూడా మన పోరాటం సాగుద్ది. అలాగే ఇంకా కొంతమంది మరి మనుషుల మీద కూడా దాడి జరిగినట్టుగా తెలుస్తుంది. ఇంకా న్యూస్ రాలేదు. We don't know. Still investigation is going on. We don't bother about the politics. We don't bother about the వచ్చే government, central or state. We want justice. We want know who has done that. We want safe safe security. And one more important thing is, నా అభిప్రాయం అయితే ప్రతి వాళ్ళకి డాక్టర్స్కి, ఎస్పెషల్లీ లేడీస్ డాక్టర్స్కి మార్షల్ ఆర్ట్స్ కావాలి, వెపన్స్ కావాలి for protection, just like police officers. Police officers ఎలా పెట్టుకుంటారండి గన్స్? జోలో ఎప్పుడు పెట్టుకొని ఉంటారు. How they are protect themselves? నేను చాలాసార్లు ఇంతకు ముందు మీటింగ్లో మాట్లాడాను, కానీ అందరు నవ్వారు. కానీ serious, if you have a gun in your hand, nobody will come near you. కాబట్టి ట్రైనింగ్, మార్షల్ ఆర్ట్స్ ట్రైనింగ్ మీరన్నా ఇవ్వండి, లేదా మేము అందించుకుంటాం. And license to hold a weapon, that is more important. You must protect yourself. Get trained in the martial arts and have a license to the weapon. That's the only way we get protection. Not these promises from somewhere else, either our courts or governments or anybody. Nothing will protect you unless you have a weapon with your hand. Thank you very much for giving opportunity.
ప్రతి ఒక్క ఆడపిల్ల గురించి, ప్రతి ఒక్క ఆడపిల్ల గురించి మనం ఏం చేస్తున్నామండి? Chandrayaan two, Chandrayaan three, entire world, ప్రపంచం మొత్తం మనల్ని అంతరిక్షంలోకి పంపిస్తున్నారు. ప్రతి దగ్గర పెద్ద పెద్ద స్పీచ్లు. బట్ మన దగ్గరికి వచ్చేసరికి గ్రౌండ్ రియాలిటీ, ఒక పల్లెటూరుకి వెళ్తే ఏమవుతుంది? ప్రతి చోట వివక్షత, వివక్షత, వివక్ష, రైట్? ఎక్కడ చూసినా సరే ఎందుకంత తక్కువ చెప్పు? అంతకుముందు దిశ, అంతకుముందు తర్వాత నిర్భయ, ఇప్పుడు అభయ. ఏంటిది? పేర్లు పెట్టుకుని వదిలేయటమా మనము? ఎప్పుడు వస్తాయి చట్టాలు? ఇంకా ఈ రేపులు చేసే వాళ్ళని వేరే దేశాల్లో ఏ విధంగా అయితే శిక్షిస్తున్నారో అలా ఎందుకు శిక్షించలేకపోతున్నారు? ఒక దోషిని దోషి అని చేర్పించడానికి మనకి ఒక పది సంవత్సరాల టైం పడుతుంది. ఆ పది సంవత్సరాలు ఏమవుతుందండి? ఇప్పుడు పశ్చిమ బెంగాల్లో జరిగింది ఒక సెమినార్ హాల్, ఒక మెడికల్ కాలేజ్. ఇప్పుడు ఒక స్టూడెంట్, నేను ఒక చదువు చెప్పే ఒక డాక్టర్ని, రైట్, మెడికల్ కాలేజ్లో పనిచేసే ఒక ప్రొఫెసర్ని. మాకు ఒక కాలేజ్ అనేది దేవాలయం. ఆ దేవాలయంలో ఇంకొక ఒక రకమైన దేవతలు, ఇట్లా దేవుళ్ళు అని మనం ఒకవేళ తీసుకుంటే, సెమినార్ హాల్ అనేది మా విజ్ఞాని ఏదైతే ఉందో స్టూడెంట్స్ కి, మా కింద ఉన్న జూనియర్ డాక్టర్ కి పంచే ఒక ప్లేస్, ఒక పవిత్రమైన స్థలం. అలాంటి స్థలంలో ఒక జూనియర్ డాక్టర్ ని, అది కూడా ముప్పై ఒక్క సంవత్సరాలున్న ఒక మహిళని నగ్నంగా, అత్యంత పాశవికంగా, దారుణంగా అత్యాచారం చేసి ఎంత దారుణంగా హింసించి చంపారు.
వాళ్ళని ఒకవేళ క్రూర మృగాలు అని అంటే మృగాలు కూడా సిగ్గుపడతాయండి, సిగ్గుపడతాయి. ఎందుకంటే ఏం చేస్తున్నాం మనం, మనం ఏం చేస్తున్నాం, మనం ముందుకెళ్తున్నామా? We are proud that we are the supreme beings in the entire world. No, we are not at all. మనం అసలు కానే కాదు. మనము జంతువుల కంటే దిగజారి, అంతకంటే కూడా జంతువులతో పోలిస్తే జంతువు కూడా సిగ్గుపడుతుందేమో మనం చూసి, ఒక డాగ్ అయినా కానీ ఏదైనా సరే. ఎందుకంటే ఏం చేస్తున్నామండి, డాక్టర్ ఒక డాక్టర్ పనిచేసే ఒక కార్యాలయంలోకి వెళ్ళి ఆమెనే హత్య చేసి ఆ హత్యని మభ్య పెట్టడానికి ప్రభుత్వం పడే పాట్లు అది ఎవరికైనా అర్థమవుతుంది. మనకి తెలియదా? చూస్తుంటే అర్థం కావట్లేదా? సరే, ఎక్కడున్నాం మనం? డెమోక్రసీ డెమోక్రసీ, ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం అని చెప్పి ఇంతలా మాట్లాడుకుంటున్నాం. చట్టాలు, రక్షణలు అన్ని ఏవేవో మాట్లాడతారు. ఏదన్నా ఒకటి దిశ అనగానే ఓకే దిశ చట్టం తీసుకొచ్చారు, within twenty four hours file చేయాలి ఎఫ్ఐఆర్ అని చెప్పి చేస్తున్నారు. కానీ it the ground reality identifying the victims and identifying seeking the justice is not at all doing, and this should not be there. Especially ఒకళ్ళు ఒకళ్ళు ఎప్పుడైతే డాక్టర్ మీద చెయ్యి ఎత్తాలి, ఎందుకంటే వేరే వాళ్ళ దగ్గరికి ఒక లాయర్ ఏదైనా కేసు సరిగ్గా వాదించకపోతే, లేదు ఒక షాప్ వాడు ఏదైనా సరిగ్గా కిరాణా షాప్ లో నీకు ఇవ్వకపోతే నువ్వు వాడిని ఎందుకు కొట్టట్లేదు? డాక్టర్ అనడంతో ఎందుకు చేయలేస్తుంది? ఎందుకంటే డాక్టర్లు అంతా సున్నితంగా కనిపిస్తున్నారా మీకు? ఏ మీరు మమ్మల్ని కొట్టి చంపేస్తా ఉంటే రేపటి రోజున ప్రతి సీరియస్ కేసు తీసుకోవడానికి ఎవరు రారు మీ ముందుకి. మేము అడిగేది ఒకటే, మీరు ఇదే విధంగా వేరే దగ్గర ఎందుకు ప్రవర్తించట్లేదు? ఒక పోలీస్ ఆఫీసర్ ఒకవేళ మీకు సరిగ్గా రెస్పాన్స్ ఇవ్వకపోతే మరి ఆయన కొట్టట్లేదు ఎందుకు? ఎందుకు లోపలేస్తారనా? అంతేనా? లోపలేస్తారా? లాఠీలతో కొడతారా? ఇప్పుడు సాధు గారు చెప్పినట్లు, డాక్టర్ సాధు సార్ చెప్పినట్లు మేము కూడా మార్షల్ ఆర్ట్స్ నేర్చుకుని ఉండాలా? లాఠీలు పట్టుకుని తిరగాల? గన్మెన్ పట్టుకుని తిరగాల? మేము కూడా అవసరమే ఉంది, మేము అలా చేయట్లేదు కదా. ఒకటే ఒకటే విజ్ఞప్తి, ఇప్పటికైనా పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ జరిగినటువంటి భయానక దుర్ఘటనలో న్యాయం చేకూర్చాలి. ఎవరైతే దోషులు విదేశాలకు పారిపోయారో, ఆరు ఊహాగానాలు వస్తున్నాయో దాక్కున్నారో వాళ్ళని వెంటనే లాగాలి, న్యాయం అనేది చేకూర్చాలి. డాక్టర్ మౌమిత ఆత్మకి శాంతి చేకూర్చాలి. Thank you.
అసలు డాక్టర్ని దేవుడితో సమానంగా చూసే దేశం ఇది. ఆడపిల్ల పుట్టింది అంటే లక్ష్మీదేవి పుట్టింది అనుకునే దేశంలో మనం ఇవాళ ఇలాంటి రోజు చూడాల్సి వస్తుందంటే చాలా సిగ్గుచేటు. అసలు డాక్టర్లకి ఎటువంటి రక్షణ లేకుండా పోతోంది. ఎటువంటి రక్షణ కానీ ఎటువంటి హింసని కానీ అన్నీ మేము భరిస్తూ ఉండాలి అన్నట్టు ఉన్నారు జనాలు. ఆడవాళ్ళకి ఏ రోజైతే మనం ఆ రక్షణని ఇవ్వగలుగుతామో ఆ రోజే ఈ దేశం బాగుపడుతుంది, పైకి వస్తుంది అని మనం చెప్పగలగము. ఇలాంటి ఘటన జరగడం అనేది ఎక్కడైనా జరగచ్చు.
కానీ we deserve some respect, we deserve some dignity is what we are asking for. ఆ పాటి రెస్పెక్ట్ కూడా మనం ఒక మనిషికి ఇవ్వలేము అంటే చాలా బాధాకరమైన విషయం ఇది. Fifty percent of this country has females and all these females have to stay in fear of ఏం జరుగుతుందా, రేపు నేను కాలేజ్కి వెళ్ళానంటే నేను వెనక్కి వస్తానా అని అనుకుంటే రోజులు. ఒక తల్లి కానీ ఒక తండ్రి కానీ వాళ్ళ పిల్లల్ని పంపించాలి అంటే భయపడే రోజులు మనం తెచ్చుకోకూడదు. సో నేను చెప్పదలుచుకుంది ఒకటే, immediate justice. If we just keep delaying, ఎప్పుడో జరుగుతుంది ఏదో జరుగుతుందని మనం వెయిట్ చేస్తూ ఉంటే మనకు తెలిసిందే ఎన్ని ఘటనలు జరిగాయి అనేది. అవన్నీ మెల్లమెల్లగా జనాలు మర్చిపోతూ ఉంటారు. మర్చిపోలేకుండా ఉండే శిక్ష ఒకటి ఇస్తే అసలు ఇంకొకసారి ఇలాంటివి జరగకుండా మనము ఏదైనా చట్టం తీసుకురావాలి, సెక్యూరిటీ కావాలి. There should be some police protection for all hospitals. లేకపోతే ఇలాంటి జరగ ఇలాంటి ఘటనలు అనేది ఆగవు. సార్ చెప్పినట్టు females also should have their own protection. కానీ ప్రభుత్వం తరఫు నుంచి మేము కోరుతుంది ఒకటే, మీరు దేవుడు అని భావించే మనుషులకి కొంచెమైనా ప్రొటెక్షన్ అనేది అవసరము. Any female should be able to walk on the road without any fear is what we are asking for. This is a fight not only for doctors, it is for all women. We want our daughters, sisters, mothers, anybody to live freely. We deserve that dignity and respect.
చేసి మర్డర్ చేసిండ్రు. మర్డర్ చేసిన తర్వాత కూడా అది సూసైడ్ లెక్క పోర్ట్రే చేయాలని ట్రై చేసిండ్రు. వాళ్ళ నాన్న వెళ్ళి చూసినప్పుడు she literally naked. తన కంట్లో నుంచి నోట్లో నుంచి రక్తం వస్తుంది. అది కాకుండా తన లెగ్స్ లిటరల్ గా నైన్టీ డిగ్రీస్ లో ఉంది బాడీకి, అంటే పెల్విక్ గర్డల్ మొత్తం విరిచేశారు. ఫ్రాక్చర్ ఆఫ్ పెల్విక్ గర్డల్ అయింది. అయిన తర్వాత కూడా సూసైడ్ అని పోర్ట్రే చేయడానికి ట్రై చేసిండ్రు. తర్వాత పోస్ట్ మార్టం రిపోర్ట్ లో దొరికిన సీమన్ ఒక normal men two to three times ejaculate చేసిన తర్వాత కూడా వచ్చే సీమన్ కంటే ఎక్కువ ఉంది. అయినా కూడా ఒక్కడే రేప్ చేసిండని చెప్పి ఎవడో స్కేప్ గోట్ ని అరెస్ట్ చేపించారు. వింత ఏంటంటే ఆ స్కేప్ గోట్ అవును నేనే చేసిన, నన్ను ఏమన్నా చేసుకోండి అని చెప్తుండు. అది ఎట్లయితది? ఎందుకంటే రియల్ ప్రీడేటర్స్ దీని వెనకాల ఉన్నారు. వాళ్ళు ఎస్కేప్ కావడానికి ఎవడో స్కేప్ గోట్ కి పైసలు ఇచ్చి చేపించారు. నేను ఇప్పుడు ఇంటి దగ్గర నుంచి హాస్పిటల్కి వచ్చేటప్పుడు మా ఇంట్లో వాళ్ళకి కాల్ చేసి నేను ఇంట్లో నుంచి బయలుదేరుతున్నా, హాస్పిటల్కి వచ్చినా అనగానే మా ఇంట్లో వాళ్ళు సరే హాస్పిటల్కి వచ్చింది సేఫ్ ఉంటది అని పడుకుంటారు. ఇప్పుడు వాళ్ళందరికీ ఎవరు ఆన్సర్ చేస్తారు? వాళ్ళందరూ.
మనందరి పేరెంట్స్ కి ఎవరు ఆన్సర్ చేస్తారు? ఇప్పుడు వర్క్ ప్లేస్ కూడా సేఫ్ కాదు, మరి ఎవరు ఆన్సర్ చేయాలి? అయినా అరాచకాలు డాక్టర్లకి కొత్తనా? పేషెంట్ కొట్టడానికి వస్తాడు, పేషెంట్ అటెండర్లు కొట్టడానికి వస్తారు. ఇప్పటి వరకు ఒక్క ప్రొటెక్షన్ యాక్ట్ అయినా మనకుందా? లేదు. ఈ రోజు కలకత్తాలో ఆర్జీకర్ కాలేజ్ లో జరిగింది. రేపొద్దున మనందరిలో ఎవరికైనా జరగచ్చు, ఫ్రెండ్స్ కి జరగచ్చు, ఎవరికైనా జరగచ్చు. సో ఇది జస్ట్ తన కోసం మాత్రమే కాదు, మనందరి కోసం. సో గర్ల్స్, ఇప్పుడు ఇన్ జనరల్ ఉమెన్ కి అసలు ప్రొటెక్షన్ లేదు, అందులో డాక్టర్స్ కి వర్క్ ప్లేస్ లో కూడా అసలు లేదని ప్రూవ్ అయింది. So we want justice and we will protest till our protection act comes into play. So ఈ రోజు ఇప్పటికి కూడా మేము ప్రజల గురించి ఆలోచించి ఎలక్టివ్ డ్యూటీస్ ఒకటే చెయ్యము, ఎమర్జెన్సీస్ కూడా చేస్తాము అ- అని చెప్పి కూర్చున్నాం. సో ఇప్పటికి కూడా మనం ప్రజల గురించి ఆలోచిస్తున్నాం కానీ, మనం డాక్టర్లను ప్రొటెస్ట్ చేస్తున్నాం కానీ ఒక్క నార్మల్ పర్సన్ కూడా తిరిగి చూడడు, ఎవడు రావట్లేదు. సో నెక్స్ట్ ఇది ఆగకపోతే నెక్స్ట్ ఎమర్జెన్సీస్ ఇవి కూడా మనం చేస్తాం. So we have to protest till our protection act comes into play. Yes, and and our girls should get justice.
చేస్తున్నా కూడా ఈ సమస్యని ఒక కొలిక్కి తెచ్చేది స్టూడెంట్సే. ఇందాక మనం స్లోగన్ రైజ్ చేసాం, స్టూడెంట్స్ పవర్ నేషన్స్ పవర్ అని. What is the limit for students power అంటే sky is the limit, there is no limit. You can pull down the government, you can crush them, you can you can attack anybody in this country. అది మీ ఆ పవర్ మీరు రియలైజ్ కావాలి. తర్వాత స్వామి వివేకానంద చెప్పేవారు, there is no place on this earth for weak and poor to live on this earth. మీరు బలహీనులు ఉంటే ఈ భూమి పైన మీరు బతకడానికి మీరు అర్హులు కాదు, గుర్తుపెట్టుకోండి. హ్యూమన్ లా లాస్ ఎప్పుడు కూడా చేంజ్ కావు. నువ్వు డాక్టర్ని, నేను సాఫ్ట్గా ఉన్నాను, నేను సేవ చేస్తున్నాను, నేను బలహీనంగా ఉంటానంటే కాదు. ఫస్ట్ మీకు గుండె ధైర్యం కావాలి, తర్వాత ప్రమాదాన్ని ఎదుర్కొనే అలర్ట్ మైండ్ కావాలి. ఇక్కడ రేడియల్ ఆర్టరీ ఉంటుంది, మీరు అందరూ వెళ్ళి ఒకసారి అనాటమీ చదవండి. తర్వాత కెరోటిడ్ ఆర్టరీ ఉంటుంది, తర్వాత సర్జికల్ బ్లేడ్ ఎట్లా వాడాలో మీరు గుర్తుపెట్టుకోండి. ప్రమాదంలో ప్రమాదం అయినాకనే పోస్ట్ మార్టం జరుగుతుంది, జస్టిస్ జరుగుతుంది టెన్ ఇయర్స్ తర్వాత. చాలాసార్లు ఉస్మానియా నీలోఫర్ హాస్పిటల్లో ఎంఐఎం ఎమ్మెల్యే, ఒక సిట్టింగ్ ఎమ్మెల్యే గన్ మ్యాన్ పెట్టుకుని యాభై మంది గుండాలు తీసుకొచ్చి ఒక లేడీ డాక్టర్ని కొట్టారు. మేము స్ట్రైక్ వెళ్ళాము ఎయిటీన్ డేస్. తర్వాత సిక్స్ ఇయర్స్ జడ్జిమెంట్ వచ్చింది. జడ్జిమెంట్ వచ్చేప్పటికల్లా ఎంఐఎం ఎమ్మెల్యే అఫ్సర్ ఖాన్ చనిపోయాడు.
ఏదైతే మీకు లాస్ జరుగుతుందో మీ వర్కింగ్ కండిషన్లో మీ లైఫ్ కానీ మీ మానానికి కానీ మీ మీ శీలానికి కానీ ఇది ఎప్పుడు కూడా తిరిగి రాదు. అలర్ట్గా ఉండడానికి సర్జికల్ బ్లేడ్ ఎప్పుడు కూడా మీ పాకెట్లో ఉండాలి, గుర్తుపెట్టుకోండి. రేడియల్ ఆర్టరీని ఎట్లా ఇంజూర్ చేయాలి, కెరోటిడ్ ఆర్టరీని ఎట్లా ఇంజూర్ చేయాలి, ఆ ప్రమాదాన్ని ఒకసారి నేర్చుకోండి. ఎందుకంటే this not a class. So ఈ రోజు ఇంతమంది స్టూడెంట్స్ ముందుకు వచ్చాక దీన్ని మళ్ళీ స్టూడెంట్సే ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాను. తర్వాత ఈరోజు ఏబీవీపీ వాళ్ళు కావచ్చు, లేకపోతే ఈరోజు కొంతమంది కాంగ్రెస్ కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు, తర్వాత టౌన్లోనే మహిళా సంఘాలు, తర్వాత మీడియా, ఇక్కడైతే ఎవరందరూ వచ్చారో వీళ్ళందరూ కూడా మీ అందరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. సో ఈ ఉద్యమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. అక్కడ జరిగింది కేవలం ఒక డాక్టర్ కాదు, మీరు సరిగా చెప్పారు, ఒక మహిళకు జరిగింది కాబట్టి దీన్ని మనము ఖచ్చితంగా న్యాయం జరిగేంత వరకు పోరాడాలి. సో మీ అందరు కూడా మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు చెప్తూ ముగిస్తాను.